మహాకుంభమేళా జరుగుతున్న ప్రయాగ్‌రాజ్‌లో బర్డ్ ఫెస్టివల్ ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకుంటోంది. తొమ్మిదేళ్లుగా అటవీశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పక్షుల పండుగలో దేశ విదేశాల నుంచి ఔత్సాహికులు పాల్గొంటున్నారు. ప్రకృతి రక్షణ, పక్షుల సంరక్షణను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ వేడుకను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు.
ప్రయాగ్రాజ్లో అరైలీ ఘాట్ వద్ద నేచర్ బర్డ్ ఫెస్టివల్ ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకుంటోంది. గత తొమ్మిదేళ్లుగా అటవీశాఖ ఆధ్వర్యంలో దీన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది మహాకుంభమేళాకు హాజరవుతున్న దేశ విదేశాల ప్రకృతి ప్రేమికులు, పక్షి శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు, పర్యాటకులను ఇది ఒకచోట చేర్చింది. ప్రకృతి రక్షణ, పక్షుల సంరక్షణను ప్రోత్సహించే లక్ష్యంతో పక్షుల పండుగను నిర్వహిస్తున్నట్లు ప్రయాగ్రాజ్ అటవీ శాఖ వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ సమస్యలను ఎదుర్కొంటున్నామని, తమ వంతు బాధ్యతగా ప్రజల్లో ప్రకృతి సంరక్షణపై రెండు వేల పదమూడు నుంచి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు ప్రయాగ్రాజ్ డిఎఫ్ఓ అరవింద్ యాదవ్ తెలిపారు. ప్రకృతిలో పక్షులకు ప్రత్యేకమైన స్థానం ఉంటుందని, అవి పర్యావరణాన్ని సంరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తాయని వెల్లడించారు.
బర్డ్ ఫెస్టివల్ में हर वर्ष हमारा एक थीम पक्षी होता है, जिसके संरक्षण के विषय में वो फोकस्ड होता है। जागरूकता के लिए हम लोग पैनल डिस्कशंस करते हैं, उसके पेपर्स पब्लिश होते हैं, सारी चीज़ें होती हैं। तो इसका मुख्य उद्देश्य है कि नेचर के साथ, प्रकृति के साथ, पक्षियों के साथ सबको जोड़ा जा सके।
బర్డ్ ఫెస్టివల్లో అవగాహన సెషన్లతో పాటు పక్షులను చూసే కార్యకలాపాలు, ఫోటోగ్రఫీ ప్రదర్శనలు, నిపుణులతో ముఖాముఖిలను నిర్వహిస్తున్నారు. పక్షులను జీపీఎస్ చిప్లతో ట్రాక్ చేస్తూ వాటి జీవన విధానం తెలుసుకునేలా అవగాహన కల్పిస్తున్నారని యాత్రికులు చెబుతున్నారు. వాతావరణ మార్పులు, ప్రకృతి సంరక్షణకు ఈ కార్యక్రమాలు చాలా ముఖ్యమైనవని భావిస్తున్నారు.
I think it is a great, I think this conservation faith is a great idea. Here we are sitting looking at the Ganga. We're looking, we've been looking and spotting birds, cormorants, gulls, things have been happening all day. So that's an automatic, you know, nature is all around us.
మహాకుంభమేళాకు లక్షలాది మంది భక్తులు హాజరవుతున్నందున వారి సందేశం విస్తృత ప్రేక్షకులను చేరుకుంటుందని నిర్వాహకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రకృతి పరిరక్షణలో చురుకుగా పాల్గొనేలా ఈ కార్యక్రమం ప్రోత్సహిస్తుందని ఆశిస్తున్నారు.